మెడల్లో వేరే పార్టీ కండువా పడ్డా వారి గతాన్ని మర్చిపోలేకపోతోంది కేడర్. జెండా మార్చేసినా వారితో ఉన్న అనుబంధాన్ని వదులుకోలేకపోతోంది. పార్టీ వీడిన నేతలే ప్రత్యర్థులుగా ఉండడంతో పరేషాన్ అవుతోంది గులాబీ పార్టీ. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కొత్త సమస్యను ఎదుర్కొంటుంది. ఫిరాయింపు నేతలతో ఓట్ల చీలికపై పార్టీ కలవరపడుతోంది. నేతల వెంట కేడర్ వెళ్లడం కారు పార్టీకి సవాలుగా ఉంది. ఈ ఛాలెంజ్ ని పార్టీ ఎలా ఫేస్ చేయబోతోంది?
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పాత నేతలు ఇబ్బందిగా మారారు. తొమ్మిది మంది నేతలు కారు దిగేసి congress, బీజేపీ అభ్యర్థులుగా బరిలో నిలిచారు. పార్టీ మారిన నేతలతో పాటే బీఆర్ఎస్ క్యాడర్ కూడా వారి బాటలోనే నడిచింది. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల చీలికతో తమకు నష్టం జరిగే అవకాశం ఉందన్న ఆందోళనతో బీఆర్ఎస్ ఉంది. క్షేత్రస్థాయిలో కేడర్ చేజారకుండా బుజ్జగింపులకు దిగుతోంది పార్టీ నాయకత్వం. నేతలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా congress, బీజేపీ పార్టీల తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులకు పరోక్షంగా సహకరించే అవకాశం ఉందన్న టాక్ గులాబీ పార్టీలో వినిపిస్తోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
BRS పార్టీని వీడిన తొమ్మిది మంది నేతలు పార్లమెంట్ ఎన్నికల్లో congress, బీజేపీల నుంచి బరిలో ఉన్నారు. ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ congress లో చేరి ఆ పార్టీ నుంచి సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మాజీ ఎంపీ గోడెం నగేష్ బీజేపీలో చేరి ఆదిలాబాద్ నుంచి బరిలో నిలిచారు. వరంగల్ పార్లమెంటు స్థానంలో congress, బీజేపీ నుంచి బరిలో ఉన్న ఇద్దరు అభ్యర్థులు మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలు కావడం ఇక్కడ పోటీపై ఉత్కంఠ నెలకొంది. congress అభ్యర్థిగా పోటీ చేస్తున్న కడియం కావ్యకు తొలుత బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. తర్వాత తండ్రి కడియం శ్రీహరితో కలిసి congress పార్టీలో చేరిన కావ్య వరంగల్ నుంచి ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరారు. దీంతో బీజేపీ ఆరూరికి వరంగల్ పార్లమెంటు టికెట్ ఇచ్చింది. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి సునీతా మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి congress అభ్యర్థిగా నిలిచారు. పట్నం దంపతులు అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి congress పార్టీలో చేరారు. ఇదే స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈటెల రాజేందర్ కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు. కేసీఆర్ కేబినెట్లో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. చేవెళ్ల పార్లమెంటు స్థానంలో congress అభ్యర్థిగా పోటీలో ఉన్నారు గడ్డం రంజిత్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో రంజిత్ రెడ్డి టీఆర్ఎస్ నుంచి చేవెళ్ల ఎంపీగా గెలుపొందారు. చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి ఎంపీగా గెలిచారు.
జహీరాబాద్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీబీ పాటిల్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ నుంచే వరుసగా రెండుసార్లు ఎంపీగా గెలిచారు. ఎన్నికల ముందు ఆయన బీజేపీలో చేరారు. నాగర్ కర్నూలు బీజేపీ అభ్యర్థిగా పోతుగంటి భరత్ పోటీ చేస్తున్నారు. ఎన్నికలకు ముందు భరత్ బీఆర్ఎస్ నుండి బీజేపీలో చేరి టికెట్ దక్కించుకున్నారు. భరత్ తండ్రి రాములు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి ఎంపీగా గెలిచారు. భువనగిరి పార్లమెంటు స్థానంలో బీజేపీ నుంచి పోటీ చేస్తున్న బూర నర్సయ్య గౌడ్ రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నుంచి ఎంపీగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. మునుగోడు ఉప ఎన్నికల సమయంలో బూరా బీఆర్ఎస్ని వీడి బీజేపీలో చేరారు. నల్గొండ పార్లమెంటు స్థానంలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శానంపూడి సైదిరెడ్డి కూడా మొన్నటిదాకా బీఆర్ఎస్లోనే ఉన్నారు. హుజూర్నగర్ ఉప ఎన్నికల్లో పద్మావతి రెడ్డిని ఓడించి ఎమ్మెల్యే అయ్యారు సైదిరెడ్డి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు బీజేపీలో చేరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మహబూబాబాద్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ ఎంపీ సీతారాం నాయక్ కూడా ఒకప్పుడు బీఆర్ఎస్ నాయకుడే. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నుంచి ఆయన ఎంపీగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీతారాం నాయక్కి టీఆర్ఎస్ టికెట్ దక్కలేదు. ఈసారి ఎన్నికల ముందు బీజేపీలో చేరి ఆ పార్టీ అభ్యర్థిగా తెరపైకొచ్చారాయన. congress, బీజేపీ అభ్యర్థులుగా బీఆర్ఎస్ నుంచి వెళ్లిన నేతలు పోటీ చేస్తుండటంతో తమ ఓట్లు చీలుతాయన్న ఆందోళన గులాబీ శ్రేణుల్లో ఉంది. క్షేత్రస్థాయి కేడర్ పార్టీ అభ్యర్థులకు మద్దతిస్తారో లేక పాత పరిచయాలతో ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులకు సపోర్ట్ చేస్తారో ఎన్నికల ఫలితాల తర్వాత తేలనుంది.